Hi friends, welcome to my channel Kalavari Kodalu. Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. లక్ష్మి తాళి పెరిగిందని కంగారు పడుతూ ఉంటుంది. లక్ష్మి టెన్షన్ పడకు, పంతులు గారి దగ్గరకు వెళ్తే కనుక ఏదో ఒక పరిష్కారం చూపిస్తారు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. రా లక్ష్మి, పంతులు గారి దగ్గరకు వెళ్ళి తాళి పెరిగిందని చెప్పి ఏదైనా పరిష్కారం తెలుసుకుందాం అని చెప్పి విహారీ లక్ష్మిని తీసుకొని వెళ్తూ ఉంటాడు. గుడి దగ్గరకు వెళ్ళి పంతులు గారి కోసం వెతుకుతూ ఉంటే పంతులు గారు కనిపించరు. ఇక అప్పుడే ఒక ఆవిడ వచ్చి ఎవరి కోసం వెతుకుతున్నారండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. గుళ్ళో పంతులు గారు ఉండాలి కదా, ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఈరోజు బోనాలు పండగ కదా, బోనాలు సమర్పణ దగ్గర పంతులు గారు ఉన్నారు అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటుంది. రా లక్ష్మి, అక్కడికే వెళ్దాము అని చెప్పి విహారీ లక్ష్మిని తీసుకొని వెళ్తూ ఉంటాడు. అంబిక మనుషులు విహారీని ఫాలో అవుతూ ఉంటారు. ఇక విహారీ లక్ష్మి ఇద్దరు కూడా వెళ్తూ ఉంటే అక్కడ ఒక అరటి పండు ఉంటుంది. విహారీ చూసుకోకుండా అరటి పండుపై కాలు వేస్తాడు. ఇక విహారీ కాలు జారి త్రిశూలంపై పడబోతూ ఉంటాడు. ఇక కాస్తైతే విహారీ గొంతులో త్రిశూలం గుచ్చుకుంటుంది. లక్ష్మి విహారీ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. విహారీ గారు అని చెప్పి గట్టిగా అరిచి, విహారీ గారు మీకేం కాలేదు కదా అని లక్ష్మి అడుగుతూ ఉంటే, నువ్వు పట్టుకున్నావు కదా లక్ష్మి, నాకు ఏం కాలేదు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక యమున లక్ష్మిని వెతుక్కుంటూ గుడంతా కూడా తిరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా లక్ష్మి ఈ గుడికే వచ్చి ఉంటుంది అని యమున మనసులో అనుకొని అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. సరే లక్ష్మి, త్వరగా వెళ్దాం పదా, పంతులు గారు ఎక్కడ ఉన్నారో చూద్దాం అని విహారీ చెప్తూ ఉంటాడు. అవును విహారీ గారు, ఈ తాళి పెరిగినందుకు ఏదో ఒక పరిష్కారం తెలుసుకోవాలి, లేకపోతే మీకు అడుగడుగున గండాలే అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పింది కరెక్టే లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ లక్ష్మి ఇద్దరు కూడా వెళ్తూ ఉంటే ఒక ఆవిడ విహారీ లక్ష్మిని చూసి, ఏంటమ్మా చేతిలో తాళితో ఉన్నావు, పెళ్లి చేసుకోవడానికి వచ్చావా ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, మాకు ఎప్పుడో పెళ్ళైపోయింది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అప్పుడు యమునకు లక్ష్మి మాట వినిపించి ఇది లక్ష్మి గొంతులా ఉందే అని చెప్పి పక్కకు తిరిగి చూసేసరికి అక్కడ లక్ష్మి విహారీ ఉంటారు. లక్ష్మి విహారీని చూసి యమున షాక్ అవుతుంది. లక్ష్మి ఈ గుడికే వచ్చింది, కానీ విహారీ ఆఫీస్ వర్క్ మీద ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పాడు, గుడికి వచ్చాడేంటి అని చెప్పి యమున ఆలోచిస్తూ ఉంటుంది. అవునండి, మా ఇద్దరికి ఎప్పుడో పెళ్ళైపోయింది, లక్ష్మిది తాళి పెరిగింది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఎప్పుడు పెరిగిందమ్మా అని ఆవిడ అడుగుతూ ఉంటుంది. ఇప్పుడేనండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మవారి సమక్షంలో నీ తాళి పెరిగింది కాబట్టి, ఎలాగూ నీ చేతిలో నీ తాళి ఉంది కాబట్టి ఆ అమ్మవారి సమక్షంలోనే నీ భర్తతో తాళి కట్టించుకోమ్మా అని చెప్పి ఆ పెద్దావిడ చెప్తూ ఉంటుంది. లక్ష్మి ఆ తాళి ఇలా ఇవ్వు అని చెప్పి విహారీ లక్ష్మి చేతిలోని తాళిని తీసుకొని లక్ష్మి మెడలో కడుతూ ఉంటాడు. దీర్ఘ సుమంగళి భవ, నిండు నూరేళ్లు పిల్లా పాపలతో చల్లగా ఉండాలి మీరిద్దరు అని చెప్పి అక్కడ ఉన్న ముత్తైదు దీవిస్తుంది. చాలా thanks అమ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక నీ భర్తకు ఎలాంటి ప్రమాదం ఉండదమ్మా, సంతోషంగా వెళ్ళిరా, ఆ అమ్మవారి సమక్షంలోనే నీ మెడలో తాళి పడింది అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటుంది. ఇక విహారీ లక్ష్మి మెడలో తాళి కట్టడం చూసి యమునకు ఏమీ అర్థం కాక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదేంటి, సహస్ర మెడలో ఎప్పుడో తాళి కట్టాడు కదా, మళ్ళీ లక్ష్మి నా భార్య అంటాడేంటి విహారీ అని చెప్పి యమున ఆలోచిస్తూ ఉంటుంది. విహారీని ఇప్పుడే నిలదీస్తాను అని చెప్పి యమున విహారీ దగ్గరకు వెళ్ళబోయి ఒక్కసారిగా ఆగిపోయి, ఇప్పుడు నిలదీయటం కరెక్ట్ కాదు, ఇంట్లో అందరి సమక్షంలోనే విహారీని నిలదీస్తాను అని చెప్పి యమున మనసులో అనుకొని ఇక అక్కడి నుంచి విహారీ లక్ష్మిని చూసుకుంటూ ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు సహస్ర ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్తుంది. ఏమైందే అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. అసలు దీనికి ఏమైందో ఏంటో ఏమీ అర్థం కాదు, ఏదేదో ఆలోచిస్తూ ఉంటుంది, ఎందుకు ఏడుస్తుందో తెలీదు, ఎందుకు సంతోషపడుతుందో తెలీదు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అవునక్క, నాకు కూడా అదే అనిపిస్తుంది, సహస్రకు ఈ మధ్య యాక్సిడెంట్ అయినప్పటి నుంచి చిన్న మెదడు చితికినట్టుంది అని అంబిక చెప్తూ ఉంటుంది. ఇక యమున ఇంటికి వస్తుంది. యమునను చూసి ఏంటి ఈవిడ అలా అదోలా వస్తుంది అని చెప్పి పద్మాక్షి అంబికను అడుగుతూ ఉంటుంది. ఏమో తెలీదక్క అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. అప్పుడే వసుధ వచ్చి, వదిన మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళావంట కదా, ఒక మాట అయినా చెప్పకుండా వెళ్ళావే అని చెప్పి వసుధ అడుగుతూ ఉంటుంది. నువ్వు కనిపించలేదు వసుధ, పండుకి చెప్పి వెళ్ళాను అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. సరే వదిన, ఎందుకు అంత డల్గా ఉన్నావు అని చెప్పి వసుధ అడుగుతూ ఉంటే, ఏం లేదు వసుధ అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక యమున టెన్షన్ పడుతూ ఉంటే వసుధ మంచినీళ్ళు తీసుకొచ్చి ఇచ్చి, వదిన మీరు మంచినీళ్ళు తాగండి ముందు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏమొద్దు వసుధ, కాసేపు నన్ను ప్రశాంతంగా ఉండనివ్వు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఏదో జరిగింది వదిన, అందుకే ఇంత టెన్షన్ పడుతుంది అని చెప్పి వసుధ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ లక్ష్మి ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. లక్ష్మి యమునను చూసి యమునమ్మ ఏంటి అలా ఉన్నారు అని మనసులో అనుకుంటూ యమున దగ్గరకు వెళ్ళి, అమ్మా ఏంటి అలా ఉన్నారు, ఏమైనా ఆరోగ్యం బాలేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక యమున కోపంగా లేచి నుంచొని లక్ష్మి చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. అమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఆ అమ్మనే అడుగుతున్నాను, నీ మెడలో ఈ తాళి కట్టింది ఎవరు అని చెప్పి యమున లక్ష్మి మెడలో ఉన్న తాళిని పట్టుకొని అడుగుతూ ఉంటుంది. అందరూ కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. వదినేంటి ఇప్పుడు లక్ష్మి మెడలో తాళి గురించి అడుగుతుంది, వదినకు నిజం తెలిసిపోయిందా అని వసుధ మనసులో అనుకుంటూ ఉంటుంది. బావ భార్య లక్ష్మి అని అత్తయ్యకు తెలిసిపోయిందా ఏంటి అని చెప్పి సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మా ఇప్పుడెందుకమ్మా ఆ విషయం అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లక్ష్మి మర్యాదగా అడుగుతున్నాను, నీ మెడలో తాళి కట్టింది ఎవరు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. లక్ష్మి తలదించుకుంటుంది. నువ్వు చెప్పకపోయినా నీ మెడలో తాళి కట్టింది ఎవరో నాకు తెలుసు లక్ష్మి అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఇంకా లక్ష్మి తలదించుకుంటుంది షాకింగ్గా. అసలు అమ్మగారికి విహారీ గారి గురించి నిజం తెలిసిపోయి ఉంటుందా, అందుకే ఇలా మాట్లాడుతున్నారా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది.
చెప్పు లక్ష్మి, చెప్పు, నీ మెడలో ఈ తాళి కట్టింది ఎవరు అని చెప్పి యమున లక్ష్మి చంపలు చంపలు బాదుతూ ఉంటుంది. అమ్మ, లక్ష్మిని కొట్టొద్దు అని విహారీ చెప్తూ ఉంటాడు. నువ్వు ఆగు విహారీ అని చెప్పి యమున అంటుంది. ప్లీజ్ అమ్మా, లక్ష్మిని కొట్టొద్దు అని విహారీ చెప్తూ ఉంటాడు. మర్యాదగా ఆఖరిగా అడుగుతున్నాను, నీ మెడలో తాళి కట్టింది ఎవరో చెప్పు లక్ష్మి అని యమున అడుగుతూ ఉంటుంది. ఇక లక్ష్మి ఏం మాట్లాడదు. పాపం అమాయకురాలు, అనవసరంగా వదిన చేతుల్లో దెబ్బలు తింటుంది. నీ కొడుకే నా మెడలో తాళి కట్టాడని చెప్పొచ్చు కదా అని చెప్పి వసుధ మనసులో అనుకుంటూ ఉంటుంది. అత్త ఏంటి ఇంత సీరియస్గా లక్ష్మిని అడుగుతుంది అని చెప్పి సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. చెప్పు లక్ష్మి, నిన్నే అడుగుతుంది, నీ మెడలో తాళి కట్టింది ఎవరు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అమ్మా, నీ ప్రశ్నకు నేను సమాధానం చెప్తాను అని విహారీ అంటూ ఉంటాడు. ఏ లక్ష్మికి నోరు లేదా, నువ్వు చెప్పడం ఏంటి విహారీ అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. తప్పు చేసింది నేను కాబట్టి నేనే చెప్తానమ్మా అని విహారీ అంటూ ఉంటాడు. ఇక అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. లక్ష్మి మెడలో తాళి కట్టింది నేనేనమ్మా, లక్ష్మి భర్తను నేనేనమ్మా, లక్ష్మిని నడి రోడ్డు మీద తాళి కట్టి వదిలేసి వచ్చింది నేనేనమ్మా, ఆ దుర్మార్గుణ్ణి నేనేనమ్మా అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక యమున అక్కడే కుప్పకూలి కూర్చుండిపోతుంది. ఆ విషయం నాకు తెలుసు విహారీ, అందుకే లక్ష్మిని నిలదీస్తున్నాను అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అసలు సహస్రకు నీకు పెళ్ళనుకున్న తర్వాత నువ్వు లక్ష్మి మెడలో తాళి కట్టడం ఏంటి విహారీ అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. నువ్వు ఎంత మోసం చేశావో, ఎంత ద్రోహం చేశావో, అమ్మను నమ్మించి మోసం చేశావు విహారీ అని చెప్పి యమున అంటూ ఉంటుంది. అమ్మ, నేను ఎవరిని మోసం చేయలేదు, ద్రోహం చేయలేదు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. మరి సహస్రతో పెళ్ళి అనుకున్న తర్వాత నువ్వు లక్ష్మి మెడలో తాళి కట్టాల్సిన అవసరం ఏంటి విహారీ అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అమ్మ, నేను అనుకోకుండా నా ఫ్రెండ్ పెళ్ళికి రాజమండ్రి వెళ్ళాను, అక్కడ ఏం జరిగిందంటే అని చెప్పి విహారీ జరిగిందంతా కూడా కుటుంబ సభ్యులకి చెప్తూ ఉంటాడు. ఓ, లక్ష్మి తండ్రిని కాపాడటం కోసం నా కూతురికి అన్యాయం చేశావా విహారీ అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అత్త, అప్పటికి నాకు సహస్రకు పెళ్ళే జరగలేదు, సహస్రను ఏదో ఒక విధంగా కన్విన్స్ చేద్దాము, ఇప్పుడు తప్పదు కాబట్టి లక్ష్మి మెడలో తాళి కడదాము అనుకున్నానత్త అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇన్ని రోజులు ఈ లక్ష్మిని మీరంతా కలిసి నెత్తిన పెట్టుకున్నారు. ఈరోజు లక్ష్మి మన అందరి కొంపలు ముంచింది. ఇప్పుడు లక్ష్మికి న్యాయం చేస్తావా వదినా, లేకపోతే నా కూతురు సహస్రకు న్యాయం చేస్తావా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. సహస్రకి న్యాయం చేస్తాను లక్ష్మి, నువ్వు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇక నీకు మాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. మా అత్తయ్య చెప్పింది నీకు అర్థం కాలేదా అని, వెళ్ళవే వెళ్ళు, వెళ్ళి నీ లగేజ్ తీసుకొచ్చుకో అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి తన రూమ్కి వెళ్ళి తన లగేజ్ సర్దుకొని కిందికి వస్తుంది. వెళ్ళొస్తానమ్మా అని చెప్పి లక్ష్మి యమునకు చెప్తూ ఉంటే, వెళ్ళు, ఇక ఎప్పటికీ నీ మొహం మాకు చూపించొద్దు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి ఏడుస్తూ వెళ్తూ ఉంటే, లక్ష్మి ఒక్క నిమిషం ఆగు అని చెప్పి విహారీ అంటాడు. ఇక లక్ష్మి అలానే నుంచొని చూస్తూ ఉంటుంది. అమ్మ, లక్ష్మి నా భార్య, నేను సహస్రను ఏ రోజు కూడా నా భార్యగా అంగీకరించలేదు.
నేను లక్ష్మితోనే ఉండాలనుకుంటున్నాను. లక్ష్మినే నేను మనస్ఫూర్తిగా భార్యగా ఒప్పుకుంటున్నాను. లక్ష్మికి ఈ ఇంట్లో చోటు లేనప్పుడు నేను కూడా ఇంట్లో ఉండను, లక్ష్మితో పాటు వెళ్ళిపోతాను అని చెప్పి విహారీ లక్ష్మిని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక సహస్ర విహారీ దగ్గరకు వెళ్ళి, బావా మరి లక్ష్మిని తీసుకొని నువ్వు వెళ్ళిపోతావు, నా పరిస్థితి ఏంటి బావా, నేనేం చేయాలో చెప్పు బావా, నా మెడలో కూడా తాళి కట్టావు కదా బావా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. సహస్ర, నీకు నాకు జరిగింది అసలు పెళ్ళే కాదు. నేను నీ మెడలో 3 ముళ్ళు వేయలేదు, 2 ముళ్ళు మాత్రమే వేశాను. మూడో మూడు వేయటానికి నాకు లక్ష్మి గుర్తుకు వచ్చింది, ధైర్యం సరిపోలేదు సహస్ర, అందుకే నీ మెడలో 3 ముళ్ళు వేయలేదు. మన ఇద్దరికి అసలు పెళ్ళే జరగలేదు సహస్ర అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. బావా ఎందుకు బావా ఆ లక్ష్మి కోసం నన్ను నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోతావా బావా, చెప్పు బావా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ సహస్ర, నాకు లక్ష్మియే ముఖ్యం, లక్ష్మి అమాయకురాలు, ఏం తెలియదు పాపం అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఎవరికి బావా ఈ లక్ష్మిక ఏమో తెలియంది, రెండు కుటుంబాల్ని ఈరోజు విడదీసింది ఈ లక్ష్మియే అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. విహారీ నోరు మూసుకొని ఉన్నాను కదా అని చెప్పి ఏమీ చెయ్యట్లేదు చేతగంధాన్ని అనుకోకు, నా కూతురికి అన్యాయం చేస్తే ఊరుకోను, నువ్వు ఎక్కడా కూడా మమ్మల్ని కాదని బ్రతకలేవు, లక్ష్మిని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయినా నీకు అడుక్కోవటమే గతవుతుంది అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అవును విహారీ, నీకు ఉద్యోగం కూడా దొరకదు, ఇక్కడ మన స్టేటస్ చూసి ఎవరు కూడా నీకు ఉద్యోగం ఇవ్వటానికి కూడా ముందుకు రారు. ఆ లక్ష్మిని గెంటేసి నువ్వు మాతో ఉండు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. అవును విహారీ గారు, మీరు బాగుండాలి, మీ కుటుంబంతో సంతోషంగా ఉండాలి, మీరు సహస్రమ్మతోనే ఉండండి, నేను వెళ్ళిపోతాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్తావు లక్ష్మి, నీ భర్తను నేను, నన్ను కాదని నువ్వెక్కడికి వెళ్తావు అని విహారీ అడుగుతూ ఉంటాడు. ప్లీజ్ విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మిని వదిలి నేను రాను, ఈ ఇంట్లో నేను ఉండాలంటే ఖచ్చితంగా లక్ష్మి కూడా ఉండాలి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ ఈ అమ్మను కూడా కాదని వెళ్ళిపోతావా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. నాకు లక్ష్మి కావాలమ్మా, లక్ష్మిని ఈ ఇంట్లో ఉంచటం మీకు ఇష్టమైతే నేను ఇక్కడ ఉంటాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అయితే ఇప్పుడే నువ్వు లక్ష్మి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోండి విహారీ అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక విహారీ లక్ష్మిని తీసుకొని ఏడుస్తూ ఇంట్లో నుంచి బయటకు వెళ్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి.